హలో అండి, ఏం చేస్తుందో అనుకుంటున్నారు కదా, బట్టలన్నీ ఆరేస్తున్నానండి. వర్షాలు ఎక్కువగా పడి పడి స్టాప్ అయిపోతే ఇంట్లో ఎన్ని బట్టలు ఉంటాయంటే వాషింగ్ మిషన్లో అట్లీస్ట్ 2 ట్రిప్స్ వేస్తే కానీ బట్టలన్నీ కంప్లీట్ కావండి. ఇదో మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఇదో వైర్ అంతా ఇక్కడే కట్టించాను కాబట్టి నాకు చాలా ఈజీ అవుతుందండి వర్క్. వాషింగ్ మిషన్లో బట్టలన్నీ కంప్లీట్ అవుతూనే అలాగ ఆరేసి క్లిప్స్ అన్నీ పెట్టేసుకుంటాను. దానిపైన కూడా డస్ట్ అంతా తుడిచేసిన తర్వాత కవర్ క్లోజ్ చేసినామంటే లోపలికంతా డస్ట్ పోకుండా ఉంటుందండి. ఎప్పుడు కూడా నేను ఇలాగనే చేసుకుంటాను. సైడ్ ఉన్నాయి కదా, ఆ జిప్స్ అన్నీ క్లోజ్ చేసినామంటే డస్ట్ పోకుండా నీట్గా ఉంటుంది. ఓపెన్ ఏరియాలో ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకున్నాం కాబట్టి డస్ట్ ఎక్కువగా వస్తుంటుందండి. ఈవెన్ కాంపౌండ్లో ఎక్కువగా పడుతుంది, లోపలికి కూడా ఎక్కువగానే వస్తుంది. అంతా ఎప్పుడు కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటేనే నీట్గా ఉంటుంది. బట్టలు ఆరేస్తాం కదండి, అదంతా అయిపోయిన వెంటనే సింకును కూడా ఈ విధంగా నీట్గా తుడిచిపెట్టుకుంటాను. కానీ వేరే నెక్స్ట్ డే చూస్తే మరీ డస్ట్ పడి ఉంటుంది. ఇలాగ ఉంటుంది నాకు పని అయితే. అందుకనే చిన్న చిన్న నాప్కిన్స్ కొనేసి వాటిని నీట్గా వాష్ చేసేసి ఒక సైడ్ అయితే ఆరేసుకుంటూ ఉంటాను. పని కంఫర్టబుల్గా కంప్లీట్ కావాలంటే ఏదైనా చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అయినామంటే ఈజీగా వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది కదండి. స్కూల్కి వెళ్ళేక ముందు కొద్దిగా టైం ఉన్నా కూడా ఇదండి ఇలాంటి వర్క్స్ అన్నీ చేసుకుంటుంటాను నేను. బట్టలన్నీ ఆరేసే పని అయిపోయిందని చెప్పేసి ఇంకా విండోస్ అయితే క్లోజ్ చేసేసి వాటి కర్టన్స్ కూడా వేసి వెళ్తానండి. లేకుంటే డస్ట్ అంతా కూడా ఇదండి బెడ్ పైకి వచ్చేస్తుంది. తర్వాత ఇంట్లో కూడా డస్టీ డస్టీగా ఉంటుంది అనమాట. నడుస్తుంటే అడుగులు అడుగులు పడుతుంది. అందుకని అన్నిటినీ క్లోజ్ చేస్తాను. బెడ్రూమ్స్లో కూడా వుడ్ వర్క్ ఎక్కువ ఉంది కాబట్టి క్లీన్ చేస్తూ ఉండాలండి, లేకపోతే చాలా డస్టీగా అవుతుంది. ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటాం కానీ చేసుకున్న తర్వాత వర్క్ కూడా చాలా చాలా హెవీగానే ఉంటుంది. చిన్న చిన్న పనులన్నీ కూడా వంట అయిపోతున్నాయి. ఇదండి ఈ విధంగా ఫినిష్ చేసుకున్న తర్వాత ఇంటికి ఈవినింగ్ వచ్చిన తర్వాత సామాన్లు అయితే చాలా ఉంటాయండి. వాటిని అన్నింటినీ వాష్ చేసే పని అయితే నాకు ఉంటుంది. స్కూల్ నుంచి ఇంటికి వస్తూనే బాగా టైర్డ్ అనిపిస్తుంది, కొద్దిసేపన్నా ఫ్రీగా కూర్చోవాలనిపిస్తుంది. ఈవినింగ్ ఇంటికి వస్తూనే చాలా ప్రశాంతంగా నా కోసం నేను టైం అయితే కేటాయించుకొని ప్రశాంతంగా ఉంటానండి. లైఫ్ చాలా చిన్నదండి, ఎప్పుడు కూడా టెన్షన్ పడకూడదనమాట. నిదానంగా చేసుకోవాలి పనులన్నీ కూడా. ప్రతిదానికి టెన్షన్ పడతా చేయడం అయితే నాకు నచ్చదండి. మనసును కూడా ఎప్పుడు కూడా ప్రశాంతంగా పెట్టుకోవడానికి నేను ట్రై చేస్తాను. నా వర్క్స్ ఎప్పుడు చేయాలా ఎలా చేయాలనేది నాకు ఒక ప్లానింగ్ అయితే ఉంటుంది. ఇలాగ నెమ్మదిగా అయితే చేసేసుకుంటుంటాను. ఈ ప్లేస్ చాలా బాగుంటుందండి. ఈవినింగ్ ఇంటికి వచ్చినప్పుడు అయితే అక్కడ చైర్ వేసుకొని బయటకు చూస్తూ టీ కాఫీ తాగినప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. మొక్కలకి స్కూల్కి వెళ్ళే ముందు వాటర్ని అయితే కొద్దిగా వేస్తున్నాను. అర్లీ మార్నింగ్ వేద్దామని చెప్పేసి మర్చిపోయాను, అందుకనే ఇప్పుడు వేస్తున్నాను. నాకైతే ఇంట్లో ఎంత వర్క్ చేసినా ఇంకా పెండింగ్ ఉంటుందండి. మీకు కూడా ఇంతేనా? చేస్తుంటే ఉంటుందన్నమాట.
కాకపోతే ఇంటిని చక్కగా పెట్టుకోవడానికి చాలా ఇష్టపడతానండి. నాకు టైం దొరకాలి అంతే. కొద్దిగా ఎక్కువసేపు క్లీనింగ్ చేయడానికి ఇష్టపడతాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం రాగి ముద్ద, చెనక్కాయ చట్నీ చేశానండి. ఇదండి లావుగా ఉండేటువంటి పచ్చిమిర్చి అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. ప్యాన్లోకి ఆయిల్ వేయకుండా ఈ విధంగా ఒక 4 పచ్చిమిర్చి, ఆ తర్వాత ఆనియన్, టమోటా కూడా వేస్తున్నా చూడండి. తెల్లగడ్డ కూడా వేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసి వేయించుకోవాలండి ఫస్ట్. ఆ తర్వాత వాటర్ వేసి ఉడకనిచ్చాల. చాలా టేస్టీగా ఉంటుందండి రోట్లో దంచుకుంటే ఈ పచ్చడి. ఈరోజు సాటర్డే కదండి, కొద్దిగా వర్క్ ఎక్కువ ఉంటుంది అనమాట ఇంట్లో. అందుకనే చాలా త్వరగా అయ్యేటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీలను అయితే నేను ప్లాన్ చేసుకుంటాను. కొద్దిసేపు ఇలా వేయించిన తర్వాత వాటర్ అయితే పోయాలండి దీంట్లోకి. దొండి కొద్దిగా వాటర్ని వేసేసుకోవాలా. ఇవి బాగా ఉడకనివ్వాల. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ అయితే. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదోండి వాటర్ అంతా లేకుండా అయిపోయింది చూడండి. దాదాపుగా పూర్తి చల్లారిన తర్వాత రోట్లోకి వేసి ఫస్ట్ పచ్చిమిర్చి అన్నీ దంచేసుకోవాలండి. ఆ తర్వాత మిగిలిన వాటిని వేస్తే సరిపోతుంది. ఇక ఈ పచ్చడి అయితే రాగి సంగట్లకే కాదండి, రైస్లోకి బాగుంటుంది, చపాతీ, రొట్టె, ఆ తర్వాత పూరి, పరాటా అన్నిట్లోకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక టమోటో, ఆనియన్ అన్నీ కూడా వేసేసుకుంటున్నా చూడండి. అన్నిటినీ వేసేసుకుని కొద్దిగా దంచుకోవాలండి, మరీ నున్నగా దంచాల్సిన అవసరం లేదు. చింతపండునైతే ఇంత నానబెట్టానండి. ఆ తర్వాత చెనక్కాయ విత్తనాలన్నింటినీ బాగా వేయించుకునే దాన్ని పొడి కొట్టేసుకుని పక్కన పెట్టేసుకున్న దాన్ని వేశాను. ఇక అంతటినీ నున్నగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా దంచేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చింతపండు నాననిచ్చాను కదా, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తున్నాను ఇక్కడ.
తొందరగా కానిచ్చుకో. దీనికి 7:50 అవుతుంది. 7:50 అంట, 7:50 అవుతుంది. ముద్ద అయితే అన్ని క్యారీ కూడా పెట్టేసాం.
ఇదండి అంతటినీ ఈ విధంగా దంచేసుకున్నాను. మరీ నున్నగా అయితే దంచలేదండి. చూపిస్తాను చూడు ఎలాగ ఏ కన్సిస్టెన్సీలో ఉంది చట్నీ అనేది. ఒక బౌల్లోకి అంతటినీ ఇదండి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను చూడండి. ఈ కన్సిస్టెన్సీలో అయితే చట్నీ ఉండింది. రోటి పచ్చడి, రైస్, కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కదండి. ఇదండి చట్నీ ఏ విధంగా ఉందంటే ఇదో ఇలాగ ఉంది. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి గోంగూర పప్పు అయితే చేస్తున్నానండి. ఇదండి ఫస్ట్ ఆయిల్ అయితే వేసేసుకోవాలా. ఇది మా అమ్మ నేర్పించిన రెసిపీ అండి. ఇలాగ చేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది గోంగూర పప్పు. ఆవాలు అయితే వేస్తున్నాను చూడండి. ఆవాలు కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలా.
ఈ పప్పుకు కావాల్సినవన్నీ ముందే పక్కన పెట్టేసుకున్నాను కాబట్టి ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత పసుపు అయితే వేస్తానండి. చూడండి పచ్చిమిర్చి అంతా ఎలాగ ఎగురుతూ ఉంది కదా. వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలండి, లేదంటే ముఖానికి చిట్లుతుంది. ఇదండి ఆనియను టమోటా కూడా వేసేస్తున్నాను. ఒక ఆనియను తర్వాత ఒక 2 టమోటాలు అయితే వేసానండి. ఇదండి అన్నిటినీ ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. కొద్దిసేపు మగ్గనీయాల. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేటప్పుడు స్కూల్లో మా కలీగ్స్తో పాటు కలిసి తింటామండి. అందరం ఒకే చోటే కూర్చుంటామన్నమాట. ఒక్కొక్క రోజు అయితే అందరూ పప్పే తెచ్చింటారు, చాలా నవ్వుకుంటాము. ఇలాగ గోంగూర పప్పు ఏదైనా తీసుకెళ్ళినప్పుడు ఇంకా దాన్ని స్పెషల్గా తింటారనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేటప్పుడు ఈ పప్పే కాదండి, మా ఫ్రెండ్స్ అందరూ రకరకాల వెరైటీ ఫుడ్ అయితే తీసుకొని వచ్చింటారు. ఎప్పుడో ఒకసారి ఇలాగ పప్పు అందరు తెస్తారు, కానీ నార్మల్గా అయితే మాకు ఇష్టమైన చట్నీలు తర్వాత ఫ్రైస్ ఈ విధంగా రకరకాలుగా కలిసి తింటాం కాబట్టి చాలా హ్యాపీగా భోంచేస్తుంటాం రోజు. టమోటో ఆనియన్ అన్నీ వేగిన తర్వాత దొండి ఒకేసారి కందిపప్పు తర్వాత వచ్చేసి గోంగూర అంతటిని వేసేసి కొద్దిగా వాటర్ని వేసేసి ఒక 6 విజిల్ అయితే ఇవ్వాలండి నా కుక్కరు. అప్పుడే పప్పు బాగా ఉడుకుతుంది. మాకు ఆకుకూర చాలా ఫ్రెష్గా దొరుకుతుందండి. మా ఇంటి దగ్గర నుంచి కొద్దిగా ముందుకు నడుచుకుంటూ వెళ్ళామంటే రోడ్డు సైడే ఎక్కువగా ఆకుకూరలు అయితే అమ్ముతుంటారండి. ఇంకా స్టవ్ పైన పెట్టేస్తే సరిపోతుంది. బాగా ఉడికిపోయిన తర్వాత చూడండి ఎలాగ ఉందో చూపిస్తాను మీకు. వాటర్ని కొద్దిగా తక్కువగానే వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు. రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నాను. ఇదండి పప్పు రామే దాంతో ఈ విధంగా పప్పు అంతా రామేసుకోవాలా. రామేసిన తర్వాత పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. గోంగూర పప్పు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతటిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దీనికి పోపు పెట్టేసుకుంటాను. పప్పు అయితే ఇలాగుందండి, ఇదో ఇలాగ ఉందన్నమాట. ఇదండి పోపు పెట్టేసుకుంటే చాలా చాలా టేస్టీ అయితే ఉంటుంది ఈ పప్పు. ఈ గోంగూర పప్పు తర్వాత వచ్చేసి చెనక్కాయ చట్నీ, ఆ తర్వాత వచ్చేసి ఈరోజు రాగి ముద్దలు అయితే చేశానండి. మా సైడ్ రాగి ముద్దే అని అంటాము, రాగి సంగటి అని చాలా తక్కువగానే పిలుస్తాము. ఇదండి పప్పు అయితే ఈ విధంగా ఉంది. మనకి ఒంట్లో ఐరన్ డెఫిషియన్సీ బాగా తగ్గాలి అని అంటే ఖచ్చితంగా ఇదండి గోంగూర కానీ లేదా రాగులకు సంబంధించి ఇదండి రాగి ముద్దలు కావచ్చు లేదా రాగి జావ కావచ్చు, ఏదో ఒకటి రెగ్యులర్ డైట్లో ఫాలో అయినామంటే రక్తహీనతే ఉండదండి. మనుషులు మరీ నీరసంగా ఏదో చేతకన్నట్లు కూర్చుంటారు కదా, అలా లేకుండా ఉండాలి అంటే ఈ విధంగా రాగి సంగటి, ఆ తర్వాత వచ్చేసి మనం గోంగూరని, వంకాయని, ఆ తర్వాత వచ్చేసి చెనక్కాయ విత్తనాలని, నువ్వుల్ని మన రెగ్యులర్ డైట్లో ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకున్నామంటే నీరసం అనేది అసలు ఉండదండి. రోజంతా కూడా చాలా యాక్టివ్గా పనిచేసుకోవచ్చు. ఎవరిడే తినాల్సిన అవసరం లేదు. వారానికి ఒక 2 సార్లన్నా ఈ విధంగా మనం ఫాలో అయినామంటే ఆటోమేటిక్గా చాలా స్ట్రెంతీగా ఉంటామన్నమాట.
ఇక ఆడవాళ్ళు నీరసంగా ఉన్నారంటే ఇంట్లో ఎక్కడి పని అక్కడే నిలబడిపోతుంది, అంతే కదండి. మరి మనం వీక్ అంతా కూడా దోశలు, ఇడ్లీలు ఏది మనకు నచ్చింది తిన్నా కూడా అట్లీస్ట్ వారానికి ఒక 2 సార్లన్నా ఈ విధంగా హెల్తీగా మనం తిన్నామంటే ఆటోమేటిక్గా స్ట్రాంగ్గా ఉంటామండి, అంతే. రాగి ముద్దలన్నీ చూడండి ఈ విధంగా అయితే చుట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి టైం అవుతుందండి. 8 o'clock అంతా ఇంకా మా హస్బెండ్ స్కూల్కి అయితే వెళ్ళాలా, తనకైతే ఫస్ట్ సర్వ్ చేస్తాను నేను. ఇదండి రాగి ముద్ద, ఆ తర్వాత వచ్చేసి గోంగూర పప్పు. మా ఇంట్లో ఈ విధంగా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకున్నామండి. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. చెనక్కాయ చట్నీ ఇదండి, కచ్చా పచ్చగా దంచుకున్నాను కాబట్టి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి నాకు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అయినటువంటి, వెరైటీ అయినటువంటి, హెల్తీ అయిన రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే నేను ఈ విధంగా బయటంతా చల్లగా ఉండింటే మిరపకాయ బజ్జీలు అయితే వేసుకొని తిన్నామండి. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రూట్సో లేదా ఈ విధంగా స్నాక్సో ఏదో ఒకటైతే తింటామండి. Thank you అండి. Thanks for watching.